Hallelujah,
Praise Lord brothers and sisters, దేవాది దేవుని నామములో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ KK RAJU. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ మరొకసారి స్వాగతం. దేవుడిచ్చిన మాటలు, దేవుడిచ్చిన ఆ యొక్క వాక్యము, దేవుడిచ్చిన ఆ యొక్క ఆ యొక్క అతని యొక్క ఉద్దేశము మనము తెలుసుకోవాలని ఆశపడుచున్నాడు. హల్లెలూయా. అతని గొప్ప గొప్ప మేలులు మన జీవితంలో ఈ దినం చేసినాడు. మనము ప్రతి ఒక్క మేలుకి మనము కృతజ్ఞతలుగా మనం ఉండలేక, కృతజ్ఞ పూర్వకంగా మనం ఉండలేకపోతున్నామేమో. దేవుడు మట్టుగా ఒకే ఒక మాట ఏం మాట్లాడుతున్నాడు, అతని మాటలు మనం మర్చిపోకూడదు. అతడు చేసిన గొప్ప కార్యములు మనం మర్చిపోకూడదు. ఈ దినము లోకంలో ఎవరో చేసిన మాటలు మనము, ఎవరో చేసిన పనుల గురించి మనం ఈ దినం వరకు మాట్లాడతాం. కానీ దేవుడు చేసిన నీ జీవితంలో దేవుడు చేసిన కార్యములు, దేవుడు చేసిన మేలులు మనము మర్చిపోయి మళ్ళీ యథాస్థితిగా మనం ఉంటున్నామేమో. హల్లెలూయా. ఈ దినము భయభక్తులతో మనము ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. నేను చేసిన కార్యములు నువ్వు ఒకసారి మర్చిపోతున్నావేమో. ఒకసారి వాక్యం మనం చూద్దాం. దావీదు కీర్తన నూట మూడో అధ్యాయము మరి ఒకటి రెండు వచనములు మనం చదివితే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని నువ్వు మర్చిపోకూడదు. హల్లెలూయా. ఈ దినము దేనిని మర్చిపోకూడదని దేవుడు మాట్లాడుతున్నాడు, కానీ మనం అన్నీ మర్చిపోతున్నాం. హల్లెలూయా. ఉదయకాలం నువ్వు ప్రార్థన చేస్తావంటే మర్చిపోయినావు. హల్లెలూయా. ఈ లోకంలో మరి ఏదైతే నువ్వు దేవుని పని ఒకటి చేస్తున్నావంటే మర్చిపోయినావు. ఏదో క్రిస్మస్ వచ్చినప్పుడు, ఏదో ఒక పండుగ వచ్చినప్పుడు ఆ కార్యములు మనకు మతి వస్తాయి. కానీ ప్రతి దినము దేవుడిచ్చిన కార్యములు, దేవుడిచ్చిన పనులు చేయాలని మనము అవన్నీ మర్చిపోతుంటాం. మన జీవితంలో ఎంత గొప్ప గొప్ప కార్యములు దేవుడు చేస్తున్నాడు ఒకసారి నువ్వు ధ్యానించుకో, ఒకసారి బ్యాక్కి వెళ్ళు నువ్వు ఒకసారి. హల్లెలూయా. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉంటూ, ఎలాంటి స్థితిలో ఉంటూ నీకు పైనుండి ఆ పెంట కుప్పల మీద నుండి దేవుడు లేచాడు, గొప్ప కార్యములు చేశాడని మర్చిపోయినావు నువ్వు. మర్చిపోకూడదు దేవుని కార్యములు. ఎంతో రోగముతో నువ్వు పడి ఉంటువు, ఎంతో బాధతో ఉంటువు, ఎన్నో కష్టాలు, ఆర్థిక ఇబ్బందుల నుండి బయట తీశాడు దేవుడు, మర్చిపోయావు. హల్లెలూయా. అందుగురించి ఇక్కడ భక్తుడు మాట్లాడుతున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తం ఆయన పరిశుద్ధ నామం సన్నుతించు. నువ్వు చేసిన ఉపకారం నేను మర్చి మర్చిపోకూడదు. హల్లెలూయా. నువ్వు గొప్ప గొప్ప మేలులు చేసావు తండ్రి అని మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. దేవుడు అన్నాడు, మరువకము, దేవుని ఉపకారములు నువ్వు మర్చిపోకూడదు. హల్లెలూయా. ఇంకా దేవుడిచ్చిన విడుదలను మర్చిపోకూడదు. ఎంతో రోగములు, ఎంతో బాధలో ఉంటూ, కష్టములో ఉంటూ, అలాంటప్పుడు నీకు ఒక విడుదల దేవుడిచ్చాడు. చేయి పెట్టి లేపాడు నీ పరుపు నుండి. ఎంతో మందికి ఎంతో మందికి చేయి పెట్టి పరుపు నుండి లేపిన దేవుడు మన దేవుడు. ప్రాణముతో మరి లేపిన దేవుడు. ప్రాణం పోయినప్పుడు దేవుడు ప్రార్థనతో మరి బయటకు లేచారు ఎంతో మంది. హల్లెలూయా. ఇప్పుడు మనకు సాక్షులు చాలా మంది ఉన్నారు. అయితే దేవుడు అంటాడు, దేవుడిచ్చి దేవుడు ఇచ్చిన విడుదలను మర్చిపోకూడదు. దేవుడిచ్చిన నీ జీవితంలో ఒక గొప్ప విడుదల.
ఆ విడుదల బట్టి మనము దేవునికి మర్చిపోకూడదు. దేవునితో మనం ఉన్నవారము దేవుని మాటలు ఎప్పుడు మర్చిపోకూడదు. ఇదనం దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడిచ్చిన విడుదలను నువ్వు మర్చిపోకూడదు. దేవుని దేవుడు నీ కన్నుల ఎదుట చేసిన కార్యములు నువ్వు మర్చిపోకూడదు. నీ ఎదుట ఆ తుఫాన్ అలాగొస్తుంది, వచ్చి నీ ఎదురు ఎదుటి నుంచి వెళ్ళిపోయింది, కానీ నీకేమి చేయలేదు. ఎందుకంటే గొప్ప కార్యములు దేవుడు నీకు చేశాడు. ఆ శోధన అలాగొచ్చింది, నీతో దూరం అయిపోయి వెళ్ళిపోయింది, కానీ నీకేమి చేయలేకపోయింది. నీకు అంటేనా అంటలేదు, నీకు ముట్టడానికి కూడా దగ్గరికి దానికి ధైర్యం చాలు. ఎందుకంటే దేవుని బిడ్డవు కాబట్టి. హల్లెలూయా. దేవుని రక్తం నీలో ఉన్నది కాబట్టి, దేవుని పరిశుద్ధ రక్తం నీలో ఉన్నది కాబట్టి నువ్వు భయపడక మరి నిలబడావు కాబట్టి దేవుడు నీకు ఆ యొక్క మరి దేవుని నీ కన్నుల ఎదుట చేసిన కార్యములు నువ్వు మర్చిపోకూడదు. ఇంత చేసినప్పుడు కూడా మనము మర్చిపోతుంటాం. హల్లెలూయా. దేవుడు చేసిన కార్యములు ఎన్నో కార్యములు ఉన్నాయి. ఒక యాక్సిడెంట్ నుంచి దేవుడు నీకు రక్షించాడు, ఒక అనారోగ్యం నుండి నీకు రక్షించాడు. నీ కన్నుల ఎదుట చేసిన కార్యములు నువ్వు చూసినావు. ఒక్కొక్కసారి నీ యొక్క గృహములో, నీ యొక్క చుట్టుపక్కల ఉన్న ప్రతి ఆ యొక్క మనుషుల ఎదుట ఏదో ఒక భయంకరమైన పరిస్థితి అయినప్పుడు నువ్వు వెళ్ళి ప్రార్థన చేసావు, అక్కడ విడుదలైంది. అది మాట మర్చిపోకూడదు. హల్లెలూయా. మన దేవునితో పట్ల ఉండాలి, దేవుని కార్యములు చూడాలి. హల్లెలూయా. దేవుడు నీ కనుల ఎదుట చేసిన కార్యములను నువ్వు మర్చిపోకూడదు. హల్లెలూయా. దేవుడు నీతో మాట్లాడుచున్నాడు ఈ దినము. ఉపదేశము మర్చిపోకూడదు. సామెతల గ్రంథములో ఒక మాట ఉంది. మరి దేవుడు నీతో ఈ దినము మాట్లాడుచున్న మాట సామెతల గ్రంథంలో, సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఒకటో వచనం నేను చదువుతాను. నా కుమారుడా, నా ఉపదేశం మర్చిపో మరుపకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకోనము అంటున్నాడు. నా ఆజ్ఞలు నీకు ఇస్తున్నా నేను, నా ఆజ్ఞలను గైకొనుము. నా కుమారుడా, నా ఉపదేశం మరువకు, నేను చెప్పిన మాటలను నువ్వు మర్చిపోకూడదు. వాక్యముతో నేను, వాక్యమే దేవుడై ఉన్నాడు కాబట్టి వాక్యము నీతో మాట్లాడుతున్నాడు. అలా వాక్యమే దేవుడు మాట్లాడుతున్నాడు నీతో. వాక్యం మాట్లాడే ఏమో వాక్యం చెప్పామని అనుకోండి, భక్తులు మాట్లాడతారు, సేవకులు మాట్లాడినప్పుడు ఏదో ఒక వాక్యం చెప్పారు అనుకోకండి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు గమనించాలి. హల్లెలూయా. బ్రదర్స్ అండ్ సిస్టర్, దేవాది దేవుడు అంటాడు, నువ్వు మర్చిపోకూడదు, నా యొక్క మాటలు నువ్వు మర్చిపోకూడదు, దేవుడు నీ కనులు ఎదుట చేసిన కార్యములు మర్చిపోకూడదు, దేవుని ఉపదేశము నువ్వు మర్చిపోకూడదు. హల్లెలూయా. తండ్రి మరియు ఆత్మీయులు పెద్దలు చెప్పినప్పుడు ఆ మాటలు మనము అంగీకరించము కదా. హల్లెలూయా. ఇప్పుడైతే పరిస్థితి అలాగే ఉన్నది. ఈ జనరేషన్లో పరిస్థితి అలాగే. తండ్రి తల్లి మాటలు వినరు, బోధకుల మాటలు వినరు, ఉపదేశం ఇచ్చినప్పుడు మాటలు వినరు, ఆ దురద చెవులో మనుషులు ఉన్నారు. హల్లెలూయా. దేవుని మాటలు వినాలి. చాలా భయంకరమైన దినములు వస్తున్నాయి బ్రదర్స్ అండ్ సిస్టర్. ఈ దినం దేవుడు మాట్లాడుతాడు, నేను చేసిన కార్యములు నువ్వు మర్చిపోకూడదు, మరువకము అంటాడు. మరువకము, నువ్వు ధ్యానంలో ఉంచాలి. హల్లెలూయా. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. తండ్రి మరి ఆత్మీయులు చెప్పినప్పుడు నువ్వు మాటలు వినవు, అవి మాటలు వినాలని దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా. మరి ఉపకారములు ధర్మము చేయు. ఏమి ఉపకారములు అంటే నువ్వు ఉపకారమును ధర్మమును చేయు మరువకము అంటున్నాడు.
నీకు చాలా లాభకరం అది. చివరిగా అది మాట్లాడుతున్నాను. హెబ్రీ గ్రంథంలో చూస్తే, హెబ్రీ గ్రంథము పదమూడో అధ్యాయము పదమూడో అధ్యాయము పదహారో వచనం వచనంలో మనం ఇలాగ మనకు దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఇక్కడ పదహారో వచనం, ఉప ఉపకారము ధర్మము చేయ మర్చిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. హల్లెలూయా. ఇక్కడేమంటున్నాడంటే ఉపకారము ధర్మమును చేయ మర్చిపోకుడి. ఉపకారము చేయు, ధర్మము చేయు, ఈ రెండు నువ్వు మర్చిపోకు. హల్లెలూయా. అట్టి యాగము, ఇది ఒక యాగము, ఒక హోమము కాలుస్తారు కదా, అలాంటి యాగం ఇది. హల్లెలూయా. ఆ యాగము దేవునికి ఇష్టము. మనం ఒక దేవునికి ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తుంటామో మన ప్రార్థన ధూపం వల్ల వెళ్తుంటది. మనం దేవుని దగ్గర కూర్చొని ప్రార్థన మొరలాడుతున్నప్పుడు ఆ ధూపం వల్ల దేవుని కాళ్ళ దగ్గరికి వెళ్తుంటది. ఆ యాగము దేవునికి ఇష్టమైన వాడు. హల్లెలూయా. రెండు, ఫస్ట్ది ఏమంటే ఉపకారము చేయట్లో మనం ఎప్పుడూ వెనక్కి వెళ్ళకూడదు, ఉపకారము చేయాలి. రెండోది మరి ధర్మము చేయక మరి మనం వెనక్కి తీయకూడదు, ధర్మము చేయాలి. యేసు ప్రభు ఒకే ఒక మాట అన్నాడు, ప్రభువా మేమేం చేయాలి అన్నప్పుడు మాట్లాడుతున్న దేవుడు, నీ దగ్గర రెండు అంగీలు ఉంటే ఒక అంగీ నువ్వు ఇచ్చే, ఒక ఒక నీ స్నేహితుడు ఒక కిలోమీటర్ నీకు రమ్మంటే నువ్వు రెండు కిలోమీటర్లు వెళ్ళు. నీ దగ్గర రెండు రొట్లు ఉంటే ఒక మనిషికి ఒక రొట్టి రొట్టి బతుకుతారు. హల్లెలూయా. ఉపకారం మనం మర్చిపోకూడదు. దేవుడు చేసిన ఉపకారము మనం మర్చిపోకూడదు. దేవుడు అంటున్నాడు అదే అదే విధముగా అన్నాడు, ధర్మము చేయ మర్చిపోకుడి. ధర్మము చేయాలి, ఉపదేశం వల్ల వినాలి, ఆ ధర్మము నువ్వు చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. మరువకము దేవుడు చేసిన కార్యములను మర్చిపోకూడదు. దేవుని చేసిన కార్యములు మనం ఎన్నడూ మర్చిపోక మరి దేవునితో మనము ఏకీ ఏకీభవించినప్పుడు దేవాది దేవుని ఆ యొక్క ఆ వరములు మరి నీ యొక్క గృహము దగ్గర ఉంటాయి, నీ ఇంట్లో ఉంటాయి, పరిశుద్ధముగా ఉంటాయి. హల్లెలూయా. గొప్ప గొప్ప వరములు నువ్వు పొందుకుంటావు. హల్లెలూయా అన్నాడు. దేవుని రాకడ దినము మరువకము. చివరిగా నేను మాట్లాడుతాను, ఇవన్నీ నీకు దేవుడు మాట్లాడినాడు, మరువకము. హల్లెలూయా. దేవుని ఉపకారములు మరువకము. దేవుడిచ్చిన విడుదల నువ్వు మర్చిపోకు ఈ లోకంలో. మరి దేవుడిచ్చిన కన్ను నీ కన్నుల ఎదుట చేసిన కార్యములు నువ్వు మర్చిపోకూడదు. హల్లెలూయా. తండ్రి, తల్లి, ఆత్మీయును ఆత్మీయులు ప్రతి ఒక్కరు మాటలు వాళ్ళు వినాలి, చెవులు పెట్టాలి. అలే ఉపకారము ధర్మము చేయటం చేయాలి. మనం ఉపకారము చేయాలి, ధర్మము చేయాలి. ఇవన్నీ నీకు లెసన్ గా మా దేవుడు ఒక్కొక్క విషయం నీకు దేవుడు చెప్తున్నాడు, నేర్పిస్తున్నాడు. దేవుని రాకడ దినమును మర్చిపోకు. ఇవన్నీ చేసిన తర్వాత ఒక ఒక రాకడ దినం వస్తుంది దేవునిది. హల్లెలూయా. రాకడ దినమందు మనము ఎలాగుండాలి, ఎలాగుండాలి? ఒక వాక్యం చేసి నేను ముగించేస్తా. హల్లెలూయా.
రెండు పేతురు మరి మూడో అధ్యాయము ఎనిమిదో వచనములో మనము చూస్తే, ఇక్కడ రెండు పేతురు మూడో అధ్యాయము ఎనిమిదో వచనం మనం చూసినట్లయితే, ప్రియులారా ఒక సంగతి మర్చిపోకుడి. ప్రియులారా, బ్రదర్స్ అండ్ సిస్టర్, ప్రియులారా మీరు ఒక మాట, ప్రియులారా ఒక సంగతి మీరు మర్చిపోకుడి. ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరములైను, వెయ్యి సంవత్సరములు ఒక దినములై ఉన్నవి. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు. దాని ఎవడును నశింపవలని ఇచ్చే ఇచ్చయింపక అందరూ మారు మనస్సు పొందవలని కోరుచున్న కోరుచు మీ ఎడల దీర్ఘ శాంతము గల వాడై ఉన్నాడు. హల్లెలూయా. అందరూ బాప్తిసం పొందుకోవాలి, అందరూ దేవునితో ఉండాలి, అందరూ దేవుని పట్ల కార్యములు చూడాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. మరువకము నువ్వు దేవుడు చేసిన కార్యములు మర్చిపోక బిడ్డ. ఈ దినం దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. గొప్పతనము నీకు దేవుడు ఇచ్చిన ఈ యొక్క సందేశము మీ అందరి ఎదుట పెట్టాలని ఆశపడు. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. మరువకము దేవుడు చేసిన ఉపకారములను దేవుడు నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, అంతరంగముల సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. హల్లెలూయా. మనం దేవునికి హృదయపూర్వకంగా దేవునికి మనం యాక్సెప్ట్ చేసి మరి దేవునితో మనం ఉండాలి. దేవుని ఉపకారములు మనం మర్చిపోక దేవుని సేవలో ఉండి దేవుని కార్యములతో ఉండి మరి దేవుని పట్ల మనం ఒక సంకల్పంగా మనం ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకుంటే నేను చేసిన కార్యములు నువ్వు మర్చిపోకు. నువ్వు ఎట్టి పరిస్థితిలో ఉన్నా, ఏ ఏ పరిస్థితిలో ఉన్నా నీకు నేను నిలబెట్టిన ధైర్యం నీకు ఇస్తానని దేవుడు వాగ్దానపూరుడు, వాగ్దానం చేసిన దేవుడు. ఈ దినం మీరు ఎంతమంది అయితే ఈ వాక్యం వింటున్నారో, ఎంతమంది అయితే ఈ వాక్యం చూస్తున్నారో, ప్రతి ఒక్కరికి ఒక ఆశీర్వాదముతో దేవుడు మీరు చూడండి, మీ జీవితాల్లో గొప్ప కార్యము దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా. మీరు మరువకూడదు. ఒక్కసారి మేము తెచ్చుకోండి. మాకు జీవితంలో ఏ పనులు, ఎన్నో పనుల్లో ఎన్నో బాధల నుండి దేవుడు మాకు తీశాడు. పెంట కుప్పల మీద నుండి పైకి లేపాడు. ఎన్నో విషయంలో నాకు ఆర్థిక ఇబ్బంది ఉన్నప్పుడు నాకు సహాయం చేశాడని ఒకసారి నువ్వు మరువకుండా ఒకసారి నువ్వు ధ్యానం తెచ్చుకో, ఆ యొక్క మతి జ్ఞాపకం తెచ్చుకో. తెచ్చుకున్నప్పుడు దేవుడు మరువకుండా నీకు కార్యములు కూడా దేవుడు చేస్తాడు. నువ్వు మళ్ళా దేవుని దగ్గర రావాలి, దేవునితో ఉండాలి, దేవుని పట్ల కార్యములు చేయాలి. దేవుడు ఆశపడుతున్నాడు నీకోసం. ఇదిగో మరి దేవుని రాకడ దినముల్లో మరి దినమును మరువకము అంటాడు. ఎంత వేగమైతే బాప్తీసం తీసుకోండి, ఎంత వేగమైతే దేవుని చరణ ఆ యొక్క పాదాల దగ్గరకు వచ్చి మరి మీ యొక్క కార్యములు మీ యొక్క సమస్తము దేవుడికి అప్పచెప్పాలని ఆశపడుతున్నాను. హల్లెలూయా. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యంతో మీ అందరికీ దీవించి ఆస్వాదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవా, నీకు స్తోత్రాలు చెల్లించున్నాం తండ్రి. నువ్వు చేసిన గొప్ప కార్యములు బట్టి నీకు స్తోత్రాలు చెల్లించు. మేము మరువక తండ్రి నీ కార్యములు మేము ముందుకు ఉండాలి తండ్రి. నీ కార్యములు మేము మరువకూడదు తండ్రి. మా జీవితంలో చేసిన గొప్ప కార్యములు దేవుని ఉపకారములు మరువకుము అని నువ్వు మాట్లాడవు తండ్రి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, అంతరంగములో ఉన్న సమస్తం ఆయన పరిశుద్ధ నామమును తండ్రి సన్నుతించుమని నువ్వు మాట్లాడవు తండ్రి. దేవుడిచ్చిన విడుదలను మేము మర్చిపోకూడదు. దేవుడి దేవుడు నీ కనుల ఎదుట చేసిన గొప్ప కార్యములు మేము మర్చిపోకూడదు తండ్రి. ఉపదేశములు మర్చిపోకూడదు తండ్రి. ఉపకారములు మరి ధర్మమును చేయుట మేము మర్చి మరు మరువక తండ్రి నీ సన్నిధానం ఉండాలి తండ్రి. నీ రాకడికై మేము వేచి చూస్తున్నాము. నీ రాకడ గురించి మేము సిద్ధపడాలని ఆశపడుచున్నాం తండ్రి. ఇంకా తండ్రి మాలో ఎటువంటి బలహీనతలు ఉంటే యేసు నామములో తుడిచివేసి నీ ధైర్యము మాకు దయచే. పరిశుద్ధాత్మ బిడ్డలు అందరితో నువ్వు మాట్లాడు. ఇదని ఎంతమంది అయితే చూస్తున్నారో ప్రతి ఒక్కరికి దీవించి ఆశీర్వదించి నీ కరుణ కటాక్షం బిడ్డలకు ఉంచి నీ ప్రేమ ఆ గృహంలో ఉంచి తండ్రి నీ గొప్ప గొప్ప పనులు తండ్రి వాళ్ళు మర్చిపోక నిన్ను స్తుతించి ఆరాధించుటకు బిడ్డలకు అందరికీ సహాయం నువ్వు దయచేస్తావని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise lord. మీ అందరికీ దేవుడు దీవించును గాక. God bless you. మరొక వచనంతో మనం మరొక సబ్జెక్ట్లో మనం వచ్చి మరి మాట్లాడతాను. మరి మీరు తప్పకుండా మీరు దేవుడు దీవించి ఆస్వాదించి ఈ కార్యంలో మరి మీ అందరు కూడా నా గురించి ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ఆమేన్. ఆమేన్.